ఫ్రెండ్స్, welcome to మీ Revathi అండి. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే తెలంగాణ సైడు బతుకమ్మ పండుగ కూడా చేసుకుంటూ ఉంటారండి. నాకు ఇష్టపడి నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. ఇది చాలా టేస్ట్, చాలా ఈజీ అండి ఇది. అయితే అది ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటామండి. చిన్న సాల్ట్ యాడ్ చేస్తాము. వాటర్ వేసేసి చపాతీ ముద్ద మాదిరిగా కలిపేసుకుంటామండి. ఇంకో ఇలా కలిపేసుకుని దానికి ఏం చేయాలంటే చిన్న చిన్న బాల్స్లో మనము రెడీ చేసి ఉంచుకుంటామండి. దానికి ఒక అరకప్పు పెసరపప్పు అయితే సరిపోతుందండి. దాన్ని కూడా మనం మెత్తగా ఉడికించేసుకోవాలండి. ఇక స్టవ్ మీద గిన్నె పెట్టాము, నీళ్ళు వేసాము. ఈ బాల్స్లో రెడీ చేసాం కదండి, అవి ఆ నీళ్ళలో యాడ్ చేసేయాలి. చేసి ఉడికించాలండి. ఒక 5 మినిట్స్ ఆ బాల్స్ ఉడకాలన్నమాట. ఉడికితే తేలిపోతాయి పైన. అప్పుడు అవి మనం తీసేసుకోవడమేనండి బయటికి. అలాగే పెసరపప్పు కూడా మెత్తగా ఉడికిపోయిందండి. బాల్స్ ఉడికిపోయి గిన్నె పెట్టాము. తగినంత బెల్లం మనము తినేదాన్ని బట్టి వేసుకుంటాము. నీళ్ళు వేస్తాం, పాకం రాక్కర్లేదంటే కరిగిపోతే సరిపోతుంది. ఈ మూడు కూడా మనం మిక్స్ చేసేయాలండి. చేసి మళ్ళీ స్టవ్ మీద ఒక 10 మినిట్స్ పెడతామండి, అంతే. యాలకులు వేసిస్తాము. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టమండి, అందుకే అప్పుడప్పుడు చేస్తాను. అలా కూడా మీరు కూడా ట్రై చేయండి, తిని చూడండి. చూసిన వారందరూ like and share and subscribe అండి. మీకు ఏ వంటలు కావాలన్నా సరే నా కామెంట్ రూపంలో పెట్టండి, తప్పకుండా చేసి చూపిస్తాను. నమస్తే అండి.